ఒక చిన్న గ్రామంలో ప్రజలు ప్రశాంతంగా జీవించేవారు. ఒకరోజు ఆకాశం మేఘాలతో కమ్ముకున్నది. గాలి ఊపిరాడనివ్వని వేగంతో వస్తుంది. పగటి సమయంలోనే చీకటి కమ్ముకుంది. పెద్ద తుఫాను రాబోతుందనే వార్త రేడియోలో వినిపించడంతో గ్రామస్తులందరూ పరుగులు తీశారు. ఒకవైపు చెట్లు భూమికి వాలిపోతున్నాయి, మరోవైపు ఇండ్లు కూలిపోతున్నాయి. ఆ గ్రామంలో ఒక మొండి రైతు తన కుటుంబాన్ని పాడ దగ్గరికి సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్ళాడు. తుఫాను భయంకరంగా వీచింది. గంటల తరబడి వాన, మెరుపులతో గాలితో విలయతాండవం చేశాయి. అయినా రమేష్ ధైర్యంగా ఉండి ఇతర గ్రామస్తులను కూడా సురక్షిత ప్రదా ప్రాంతాలకు తీసుకెళ్ళాడు. అతని సాహసంతో చాలామంది ప్రాణాలు దక్కాయి. చివరకు తుఫాన్ ఆగిపోయింది. గ్రామం చాలా నష్టాన్ని చూసిన ప్రజల ఐక్యత అంత మించినది. రమేష్ను గ్రామస్తులు హీరోగా గుర్తించారు. ఈ సంఘటన వారు ఎన్నటికీ మర్చిపోలేరు. అప్పుడు వాళ్ళ అందరికీ తెలిసింది, సహాయం చేయగలిగితే మనిషే దేవుడు అవుతాడు.